సాధారణంగా హిట్ సినిమాల్ని ఇతర భాషల్లో రీమేక్ చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు టాలీవుడ్ ఫ్లాప్ మూవీ డియర్ కామ్రేడ్ ని హిందీలో రీమేక్ చేసేందుకు రెడీ అవుతున్నారు. అది కూడా భారీ బడ్జెట్ తో ప్రతిష్టాత్మకంగా ఈ రీమేక్ ని ప్లాన్ చేస్తున్నారు. అసలు ఇన్నేళ్లకు ఈ రీమేక్ ప్లాన్స్ ఏంటి? ఈ స్టోరీలో డీటెయిల్ గా చూద్దాం.
విజయ్ దేవరకొండ, రష్మిక మందన్న జంటగా తెరకెక్కిన emotional drama Dear Comrade. Twenty నైన్టీన్లో రిలీజ్ అయిన ఈ సినిమా ఆడియో పరంగా సూపర్ హిట్ అయినా థియేట్రికల్గా నిరాశపరిచింది. దీంతో అభిమానులు కూడా ఆ సినిమాను మర్చిపోయారు. ఇన్నేళ్ల తర్వాత డియర్ కామ్రేడ్ కు రీమేక్ రెడీ చేసే ఆలోచనలో ఉన్నారు బాలీవుడ్ మేకర్స్. తెలుగు వర్షన్ను మరిపించే రేంజ్లో భారీ బడ్జెట్తో ఈ రీమేక్ తెరకెక్కనుందట. ధర్మా ప్రొడక్షన్స్ ఈ క్రేజీ రీమేక్ ను సిద్ధం చేస్తోంది. సినిమా కమర్షియల్ గా వర్కౌట్ కాకపోయినా విజయ్ దేవరకొండ, రష్మిక పర్ఫార్మెన్స్ కు మంచి పేరొచ్చింది. అందుకే బాలీవుడ్లోనూ మంచి పర్ఫార్మర్స్ గా పేరున్న ఆర్టిస్టులనే తీసుకునే ఆలోచనలో ఉన్నారు మేకర్స్. విజయ్ పాత్రలో యంగ్ హీరో సిద్ధాంత్ చతుర్వేది, హీరోయిన్ గా లాపతా లేడీస్ ఫేమ్ ప్రతిభా రంతాను ఫిక్స్ చేశారు. ప్రెజెంట్ ఈ రీమేక్ కు సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. అన్నీ అనుకున్నట్లుగా జరిగితే ఈ క్రేజీ రీమేక్ ఈ ఏడాదే ప్రేక్షకుల ముందుకొచ్చే ఛాన్స్ ఉందంటున్నారు బాలీవుడ్ జనాలు. మరి తెలుగులో నిరాశపరిచిన డియర్ కామ్రేడ్ బాలీవుడ్లో అయినా హిట్ సౌండ్ చేస్తుందేమో చూడాలి.